మహానటి సావిత్రి కళారాధన South Indian Film Artist Association ఆధ్వర్యంలో విజయవాడ గాంధీనగర్ శ్రీ హనుమంత గ్రంథాలయం నందు ఇరవై ఆరో తేదీ రెండు వేల ఇరవై నాలుగు జరిగినది. ముఖ్య అతిథులుగా శ్రీ బోండా ఉమామహేశ్వర ఎమ్మెల్యే దోకిపర్రు శంకర్రావు, శ్రీ నాగరాజు, శ్రీ కారుమంచిరాజు, డేవిడ్ రాజు, సినీ దర్శక నిర్మాత ప్రెసిడెంట్ వెంకటరమణ పసుపులేటి ఆధ్వర్యంలో సిఫా జనరల్ సెక్రటరీ డాక్టర్ కొండిశెట్టి సురేష్ బాబు సభ నిర్వహణ మరియు డాక్టర్ అశోక్ ఆనంద్ కొప్పుల భాను తదితరులు పాల్గొన్నారు. సిఫా ఐడి కార్డులు నటీనటులకు ముఖ్య అతిథులు అందజేసినారు. మహానటి సావిత్రికి ఘన నివాళులు అర్పించారు. దేశంలోనే ఉచితంగా గుర్తింపు ఐడి కార్డులు సిఫా మాత్రమే అని అందజేస్తుందని, అలాగే నూతన నటీనటులకు సినిమా అవకాశం కల్పిస్తుందని, నటీనటులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ఏకైక సంస్థని ముఖ్య అతిథులు కొనియాడారు.
మనం South India Film Artist Association చెప్పని ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ తరపున ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ ఇక్కడ ఉన్న ఆర్టిస్టులకి కలిపి మనం కార్డులు ఇవ్వటం జరుగుతుంది. మొన్న మన సుమన్ గారు, సినిమాటోగ్రఫీ మంత్రి గారు కొంతమంది కార్డులు ఇవ్వటం జరిగింది. ఆ రోజున మన ఎమ్మెల్యే గారికి అందుబాటు లేదు లేరు, వారి కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి మాకు మొదటి నుంచి కూడా చంద్రబాబు నాటకోత్సవాలు జరిపేటప్పుడు నారాయణ స్వామి రాయలు, నేను జనరల్ సెక్రటరీగా కాపునాడుకి మేము జరిపేటప్పుడు మొదటి నుంచి కూడా బాండ ఉమా గారే ఫస్ట్ బ్రోచర్ ఓపెన్ చేసిన తర్వాత మేము చంద్రబాబును కలిసేవాళ్ళం. ఆ విధంగా ఇప్పుడు కాదు, రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు ఈ విధంగా ఘంటసాలలో కానివ్వండి, మన తుమ్మలపల్లి కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, అలాగే ఢిల్లీ, బిలాయ్ ఎక్కడ జరిపినా కూడా మొదటి కార్డు ఓపెన్ చేసేది మా బాండ ఉమా గారు. ఎందుకంటే ఆయన హస్తవాసి మాకు మంచిది. అలాగే మేము చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సినిమా తీసేటప్పుడు కూడా బాండ ఉమా గారితో మేము ముందు ఆయన ఇంటికి వెళ్ళి ఆయనతో ఓపెన్ చేయించిన తర్వాతనే సీఎం గారిని కలవటం, ఆయనతో ఓపెన్ చేయించడం, హోమ్ మినిస్టర్ గారిని అందరినీ కలిసి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమానికి కూడా ఎంతో అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇక్కడికి రావటం మా ఎమ్మెల్యే గారికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ కార్డు ఉద్దేశం ఏంటంటే సార్, ఇప్పుడు మా అసోసియేషన్ కానీ ఏదైనా కార్డులు పంపకం చేస్తుంది, కానీ కార్డుకు వచ్చి రెండు లక్షల రూపాయలు. అలాగే మన విజయవాడలో త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కార్డులు ఇస్తామని చెప్పని వాళ్ళకి కార్డు దగ్గర పదమూడు వేల ఐదు వందలు లెక్కన పదివేలు లెక్కన తీసుకున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా కార్డు ఇప్పటికి ఇవ్వటం లేదు.
కానీ మనం ఏంటంటే మన అసోసియేషన్ తరపున ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళందరికీ కూడా మనం ఫ్రీగా కార్డులు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇచ్చున్నాము, ఇప్పుడు అలాగే ఫ్రీగా ఇస్తున్నాం. అలాగే ఇన్సూరెన్స్ ఇరవై లక్షలకు కూడా ప్రతి కార్డుకి మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సినిమా అవకాశాలు కూడా మనము జనం కానివ్వండి, జనం టూ కానివ్వండి, ఇప్పుడు జరిగిన కథ ధర్మచక్రం చంద్రబాబు నాయుడు సినిమాలో ప్రతి ఒక్క ఆర్టిస్టుకు కూడా మనం డైలాగులోని వేషాలతోటి మన అందరికి అవకాశాలు ఇవ్వడం జరిగింది. రేపు పవర్ పవర్ సినిమా కూడా మీరే బ్రోషర్ ఓపెన్ చేశారు మొన్న. ఆ పవర్ సినిమా కూడా అందరికి అవకాశాలు మొన్న ఇవ్వటం జరిగింది. ఇలాగే అవకాశం ఇవ్వటం, వాళ్ళకి రెమ్యునరేషన్ ఇవ్వటం కూడా మనం చేస్తూ ఉన్నాం. ఫ్రీ కార్డులు, సినిమా అవకాశాలు కూడా మనం ఇస్తూ ఉన్నాం. ఇలాంటి సంస్థ మీ ద్వారా ఇంకా ముందు ముందుకి మేము నడిపిస్తామని చెప్పని, మీ యొక్క గౌరవాన్ని కాపాడతామని చెప్పని మన విజయవాడ కళాకారులందరూ కూడా టీడీపీ యొక్క కార్యవర్గ సభ్యులు మన సత్య, శివకుమారి ఈ అందరూ కూడా దీంట్లో నటించారు, నటిస్తూనే ఉన్నారు. వీళ్ళందరూ కూడా కార్డులు ఇవ్వడం జరుగుతుంది సార్. కాబట్టి మీకు సమయం చాలా తక్కువ కాబట్టి వెంటనే కార్య కార్డు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం సార్. శంకర్రావు గారు సార్ మీరు రండి. శంకర్రావు గారు వేది మీదకి రావాలి. ఎర్రచెట్టి నాగరాజు గారు వేది మీదకి రావాలి. విజయలక్ష్మి గారు వేది మీదకి రావాలి. పరుచూరి విజయలక్ష్మి గారు.
ఇక్కడ పిలిచిన వాళ్ళు వెంటనే రండి. ఎంతో బిజీగా ఉన్నా సరే మన కోసం వచ్చిన ఎమ్మెల్యే గారుకి ధన్యవాదాలు. హైదరాబాద్ నుంచి వచ్చిన వినోదిని గారు తొందరగా రండి అమ్మా లైన్లో. మీరు కూడా. రమణి గారు, తారా గారు, స్వీటీ, అరుణ గారు, వినుకొండ ఝాన్సీ గారు, అరుణ గారు, మేకల రామకృష్ణ వచ్చారా? మేరీ గారు, ఎవరు వచ్చింది? అటు నుంచి అటు నుంచి రండి, మాకు మాకు తెలియదు కదా. ఒకసారి అటు నుంచి రండి మీ అందరూ, మీరందరూ అటు నుంచి.
తారా గారు, తారా స్వీటీ, ఇది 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 లైన్గా నుంచోండి మీరు. మేకల రమాదేవి గారు, పిలిచిన వాళ్ళు వెళ్తారు. వినుకొండ ఝాన్సీ గారు, శివకుమారి విజయవాడ, సార్కి ఇస్తారు. ఛత్తీస్గఢ్ పాపారావు గారు, కోటేశ్వరి మిర్యాలగూడెం గారు, రాజేశ్వరి గారు, తణుకు రాజేశ్వరి గారు. మీరు ఏదో ఒక్కటి వేసుకోండి పర్వాలేదు, తర్వాత మనం మార్చుకుంటాం. ఆయనకి చాలా బిజీగా ఉన్నా సరే మన కోసం వచ్చారు ఎమ్మెల్యే గారు. సత్య గారు డబల్ వేసుకుంటున్నారు. ఇప్పుడు పేమెంట్ మొత్తం ఆవిడే కట్టాలి, ఫోన్ బిల్ అంతా, భోజనాల బిల్ అంతా ఆవిడకే పంపిస్తాం ఇప్పుడు. ఏలూరు పేరేంటి పేరేంటి ఏలూరు దివ్య, ఛత్తీస్గఢ్ పాపారావు గారు, కోటేష్ గారు పైకి రండి సార్. అయ్యో జెంట్స్ ఏదో తీసుకురా, వస్తుంది వస్తుంది వస్తుంది. మనం అడ్జస్ట్ చేసుకుందాం. జెంట్స్ది స్వీటీ పేరు మారినా పర్లేదు, మార్చుకుందాం. కార్డు వేసుకుని యువతలకు వచ్చేసేయండి. మీరు మెడలో కార్డు వేసుకుని యువతలకు వచ్చేయండి. వై విజయలక్ష్మి గారు ఏలూరు. ఇస్తా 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 ఇస్తా. వేసుకున్న వాళ్ళు వేసుకుంటే మటుకి ఇబ్బంది అవుతుంది. నాగరాజు గారు ఈ లేడీస్ వేస్తున్నారు, తొందర రండి అమ్మా. టీడీ టీడీపీ నాయకులు అందరూ వేసుకున్న వాళ్ళు వేసుకుంటున్నారు, మీ నాయకుడు గారు కదా దాన్ని.
రండి రండి. వాళ్ళ వాళ్ళని పాపం రెండుసార్లు వెళ్ళి పిలుచుకొచ్చారు ఎమ్మెల్యే గారిని. ఈ విజయలక్ష్మి గారు.
ఫోటో ఒకసారి తీయండి, గ్రూప్ ఫోటో ఒకసారి మళ్ళీ.
Thank you very much sir. అందరు కరతాళధ్వనాలతో ఒకసారి చేయాల్సిందిగా. చాలా ధన్యవాదాలండి. ఎంతో బిజీగా ఉన్నా సరే మా కోసం వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. సార్ బిజీగా ఉన్నారు, వెళ్ళిపోవాలి, ఇబ్బంది పెట్టబాకండి సార్ని. అన్నీ ఇస్తాం, ఉండండి, ఏదో ఒకటి వేసుకుంటామే సార్. ఉంది ఉంది ఉంది. కార్డులన్నీ ఇస్తే నేను కలెక్ట్ చేసుకుంటే నేను మళ్ళీ ఇస్తాను. కార్డులు ఇచ్చేసేయండి అమ్మా, మళ్ళీ మీకు ఇస్తాం, మీకు ఇస్తాం మేము, అవి కొద్దిగా మళ్ళీ ఇస్తాం. మీ.